అలర్మేల్మంగా పద్మావతి శ్వేత వెంకటేశ స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం వినా వెంకటేశం ననాథోటనాథ సదా వెంకటేశ స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
సదా వెంకటేశే స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
అహం భూర్దస్తే పదాం భోజగ్న ప్రణామే చయా గచ్చ సేవాం కరోమి సకృసేవయా నిత్య సేవాబలం తో ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ.
పదాంభోజయుగ్మ ప్రణామే గచ్చ సేవాం కరోమి తద్దేవ సేవాయుక్తవరత్వం వరదత్వం వరదత్వం వెంకటేశ.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. హరి ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీనివాసాయ నమః. లక్ష్మీపతయే నమః.
జగద్భూజ్యాయ నమః, వేదవేద్యాయ నమః, నమః, నమః.
అనామయాయ నమః. అమృతాంశాయ నమః. జగద్వంద్యాయ నమః. నమః దేవాయ నమః. కేశవాయ నమః. అమృతాయ నమః. మాధవాయ నమః. కృష్ణాయ నమః. శ్రీహరయే నమః. జ్ఞానమంజరాయ నమః. శ్రీవత్స వక్షసే నమః. సర్వేశ్వరాయ నమః. గోపాలాయ నమః. గోపీశ్వరాయ నమః. పరంజ్యోతయే నమః. వైకుంఠపతయే నమః. అవ్యయాయ నమః. సుధాతరమే నమః. యాదవేంద్రాయ నమః. నిత్యయవటరవదే నమః. చతుర్వేదాత్మికాయ నమః. విష్ణవే నమః. అచ్యుతాయ నమః. పద్మిని ప్రియాయ నమః. ధనాపతయే నమః. సురపతయే నమః. నిర్మలాయ నమః. దేవపూజితాయ నమః.
Sir, sir, please. Thank you sir. Sir please sir, కొంచెం ముందుకు ready sir. Thank you sir.
కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం త ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం
స్వామి కూర్చో.
తం యజ్ఞష్టం షట్కారస్సమింద్రస్య గోరుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదావమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరో యో వేదాం బ్రహ్మణో వేద అమృతేన అమృతాం భురి తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తం ప్రజాం దదో భాగదేవేనం ప్రణయతి బ్రాహ్మణాయుషేర్వుద్ధరే బ్రాహ్మణో why తస్మాదేవతాః తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో నమస్కుర్యాత్ శ్రీరంగే ప్రేణాది పర్యాప్య అనంతరాధాయ సర్వస్యోమోదరాత్యుత్తరభవతి సర్వస్యాప్యై సర్వస్య యచ్చై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ప్రజాపతిః త్వం జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరో బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ బ్రహ్మణా చ ఆయుకీర్తిం ప్రజాం దదుః. దైవేనం ప్రణేతి భాగోస్మాన్ సిద్ధరేత్ బ్రహ్మణో why సర్వదేవతా ప్రీణాతి యో వేద విద్యో కుర్యాత్ సంగీతే అనంతరాయాయ సర్వస్తోమోదర అత్తోత్తపర్మహర్భవతి సర్వస్యాప్యై సర్వస్విత్యై మయోతేనాప్నోతి సర్వం జయతి.
సకల కార్యజయాభివృద్ధిరస్సు.
Please sir, please smile. Thank you, thank you sir.
Forward to your guidance, sir, support, and definitely like to work together.
Shri Alamel Manga Padmavati సమేత శ్రీ వెంకటేశ్వర స్వానుగ్రహ కృపా కటాక్ష విఫల సిద్ధిరస్తు తదాస్తు.
వెనక్కి పెట్టు, ముందుకు పెట్టు.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తే గిరిగోస్మరామి.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనానవానాం గ్రహాణమత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
శ్రీ శ్రీనివాస కృపాకటాక్ష పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చి బాధ్యత నాకు అప్పచెప్పినందుకు. అదేవిధంగా మరి ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాబట్టి ఇది అటవీ శాఖ కిందకి రావటం జరుగుద్ది కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవటం జరుగుతుంది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పర్యావరణానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. వారు అనేక సందర్భాల్లో తెలియపరచడం జరిగింది. రాష్ట్రంలో పచ్చదనం ఏదైతే ఉందో దాన్ని పెంపొందించడానికి మరి ప్రజా రాజధాని అనే పేరు పొందిన అమరావతిని కూడా ఒక ప్రత్యేకంగా ఇతర ప్రాంతాలకైనా కనీసం మూడు డిగ్రీలు టెంపరేచర్ ప్రకారంగా కూడా తక్కువ ఉండే విధంగా పర్యావరణాన్ని మరి పచ్చదనాన్ని పెంచాలనే ఆలోచన వారు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ కార్పొరేషన్ ఏదైతే అడవి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి సంబంధించి గిరిజనులు ఎక్కువగా ఉన్నారో వారందరినీ కూడా భాగస్వామ్యం చేసి మరి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా పంటలు పండించడం అవనండి, లేకపోతే పర్యాటక రంగంలోని ఈకో టూరిజం ద్వారా అవనండి, ఎక్కువగా రెవెన్యూ పెంపొందించడానికి ఈ కార్పొరేషన్ పంపించడం పనిచేయటం జరుగుద్ది. కాబట్టి ఆ ప్రకారంగా మరి దీన్ని ఈ ప్రభుత్వం ఆలోచన ప్రకారంగా, ముఖ్యమంత్రి గారి ప్రకార ఆలోచన ప్రకారంగా ఈ కార్పొరేషన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు సాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.